Hello friends, welcome back to our channel. Rajasthan రాష్ట్రంలోని అజ్మీర్ ఈ ప్రాంతం ఖ్వాజా మొయినుద్దీన్ చిష్తీ దర్గాతో దేశవ్యాప్తంగా ప్రసిద్ధిగాంచింది. ఇది అనేక మంది ముస్లిం, హిందూ భక్తులు ఒకే చోట ప్రార్థించే కేంద్రంగా నిలుస్తోంది. శతాబ్దాలుగా ఈ స్థలం శాంతి, సౌభ్రాతృత్వానికి ప్రతీకగా ఉన్న ఇటీవల ఓ అద్భుతమైన విషయం వెలుగులోకి వచ్చింది. దేశంలోని ప్రముఖ పురావస్తు శాఖ శాస్త్రవేత్తలు కొంతకాలంగా అజ్మీర్ పరిసర ప్రాంతాల్లో గ్రౌండ్ రాడార్ సాంకేతికతతో భూగర్భ పరిశోధనలు చేస్తున్నారు. ఈ ప్రక్రియలో దర్గా ప్రాంగణంలోని ఒక పురాతన కింద భాగంలో ఓ శిలా నిర్మాణం గుర్తించారు. మొదట్లో అందరూ అది ఏదో పాతకాలపు శిలా కట్టడమే అనుకున్నారు. కానీ ఆ నిర్మాణాన్ని జాగ్రత్తగా తవ్వి పరిశీలించిన తర్వాత శాస్త్రవేత్తలు ఆశ్చర్యచకితులయ్యారు. అది శివలింగం అని స్పష్టంగా తేలింది. పైగా అది అత్యంత పురాతనమైనది. కనీసం వెయ్యి సంవత్సరాలకు పైగా వయసున్నదని కార్బన్ డేటింగ్ పరీక్షల్లో తేలింది. శిల్పకళ, ఆకృతి, శాస్త్రీయ నమూనాలు చూస్తే ఇది ఒక కాలంలో ఆ ప్రాంతం శైవ క్షేత్రంగా ఉండేదని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. సంచలనంగా మారింది. ఒక్కసారిగా అందరి చూపు అజ్మీర్ మీదకు తిరిగింది. మతపరంగా ఇది విభేదంగా మారకూడదనే ఉద్దేశంతో ప్రభుత్వం, పురావస్తు శాఖ దీనిపై ఎంతో జాగ్రత్తగా స్పందించాయి. దర్గా నిర్వాహకులు కూడా శాంతియుతంగా ప్రతిస్పందించారు. ఇది ఈ భూమికి సంబంధించిన చరిత్ర, మేము దాన్ని గౌరవిస్తాం అని వారు పేర్కొన్నారు. ఇది కేవలం శాస్త్రీయంగా ఓ శిలా నిర్మాణం కనుగొన్నదే కాదు, భౌగోళికంగా మానవ సంబంధాల దృష్ట్యా కూడా చాలా విలువైన విషయం. ఇది మన భారతదేశం మత సామరస్యానికి నిలువెత్తు నిదర్శనం. శతాబ్దాలుగా మారిన పాలకులు, మారిన సంస్కృతులు, కానీ భూమిలో దాగిన సత్యాలు ఎప్పటికైనా వెలికి వస్తాయి. శివుని లింగాకార దర్శనం ఆ స్థలాన్ని శైవ భక్తులకు పునరుజ్జీవనంగా మార్చింది. ఇప్పుడు అక్కడ హిందువులు కూడా వెళ్లి పూజలు చేసే అవకాశం గురించి చర్చ జరుగుతోంది. ఇది చరిత్రను తిరగరాస్తుందా లేదా మానవతా విలువలకు కొంత దిశనిస్తుందా అన్నది కాలమే చెప్పాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.